ముఖ్యమంత్రి ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచమని కోరుకుంటున్నారా పద్నాలుగో అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీలో చేస్తాను దగ్గర తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ వెళ్తున్నారండి తీసుకున్నానండి మీరు వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కానుభావారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కూర్చోడం కోసం ఆలోచనతోనే ఉండి నిర్ణయం తీసుకోవాలి సార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే చీటు కానీ ఎంపీ సీటు కానీ అడుగుకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా లిస్టే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కో కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అన్కండీషనల్గా నేను చేడ్డానికి నిర్ణయించుకున్నాను సరే రాజకీయం సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం వెళ్తాను సార్ రాజకీయాల్లో కదా సార్ ముఖ్యమంత్రి నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి సరే మీరు అధికార రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చినంత మీకు ఇవ్వాలంటే జరిగేది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని కండిషన్ మ్యాటర్ చేస్తాను